అది చరణం. manasu palikay mouna geetham. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడుందని అడుగుతున్నారు, అక్కడ ఉంది సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. మా మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఇలా వస్తుంది, సబ్స్క్రైబ్ ఇక్కడ ఉంది, పక్కనే జాయిన్ ఉంది. అయితే జాయిన్ అంటే ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. ఆ వీడియోలో వివరాలన్నీ ఉంటాయి, పూర్తిగా చూడండి. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి మొత్తం వీడియోల రూపంలో పెట్టేశాం. కిందటి సంవత్సరం జనవరి నుంచి flute కోర్సు మొదలైంది. ఇప్పుడు ఆ flute కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. మరో రెండు మాసాల్లో అయిపోవస్తుంది కూడా. తర్వాత మ్యూజిక్ థియరీ కానీ గిటార్ కోర్సు కానీ ఉండబోతుంది. ఆ తర్వాత వచ్చే సంవత్సరంలో కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good content, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇంకోటి, ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా యాపిల్ డివైజెస్లో కానీ సరిగా కనబడట్లేదు అంటున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. అందువల్ల ఈ జాయిన్ అవడం అనే ప్రక్రియ సులభంగా జరగాలి అనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ చేసుకోండి, అయిపోతుంది. సరేనా? గురుభ్యో నమః. ఇప్పుడు మనం పాటలోకి వెళ్దాం. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే మొదటి భాగం చివరికి వచ్చేప్పుడు ఎక్కడ ఉన్నామంటే రెండో సంగీతం మొదలుపెట్టాను.
సో ఆ స్ట్రింగ్స్ సంతూర్ ఇవన్నీ అయిపోయిన తర్వాత వీణ బిట్ వస్తుంది. ఆ వీణ బిట్ చెప్పాను, దాని తర్వాత ఇప్పుడు మనం కొనసాగించాలి. ఇన్ఫ్యాక్ట్ ఆ వీణ బిట్టే ఇప్పుడు మనకి ఫ్లూట్లో వినబడుతుంది. పని రి గ స ని ద ని ప ని రి గ రి గ మ ప మ ప. కాకపోతే గమకాలు ఉంటాయి. సో అట్లా కాకుండా ఏ దీని తర్వాత మళ్ళీ వీణ బిట్టు
గ ప ని ద ని గ ప ని ద మ
అంటే గమకాలు ఉన్నాయి, నీ ద మళ్ళీ మా. ఏ
గ రి గ ప ని రి గ.
ఇది చెప్పాలంటే ఒక్కొక్క స్వరానికి స్లైడ్ చేసుకుంటూ వెళ్ళారు. ఏ వెంటనే సంతూర్,
గ రి గ.
మళ్ళీ వెంటనే flute. ప ని రి గ. ఇక్కడంతా మనకు వినపడుతుంది ఏంటంటే ఎఫ్ మేజర్ సెవెంత్ కార్డ్లో నోట్స్ అవి. ఎఫ్ మేజర్ సెవెంత్ కార్డ్లో నోట్స్ అనమాట. సంతూర్ మీద అదే ఇచ్చారు, వీణ మీద అదే ఇచ్చారు, తర్వాత flute మీద. ఈ వీణ పెట్టు మొత్తం చూద్దాం ఇప్పుడు. సారీ, క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఏ ఇక్కడి నుంచి చరణం జానకమ్మ మొదలు పెడతారు.
పని ని బ పని ని బ పని ని బ పని ని బ పని ని నా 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 పని ని బ పని ని బ పని ని బ పని ని ప మ గ పని ని బ పని ని గ గ బ ప స స స.
అంటే నేను ఇక్కడ
నా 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 నా
అలా కట్ కట్ చేసి ఎందుకు చెప్తున్నానంటే
నా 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 నా
అదంతా స్లైడే, పా నీ మధ్యలో జరిగే స్లైడ్. ఇక్కడ పిచ్ బెండ్ ఉపయోగించట్లేదు కాబట్టి నేను విడగొట్టి చెప్తున్నాను ఆ గమకంలో ఏంటి అనేది సమాచారం. ఇలా పాడతారు. అయితే ఈ ఫ్రేజ్లో సెకండ్ హాఫ్ ఇది మళ్ళీ వస్తుంది. రెండోసారి బాలు గారు పాడతారు. పాడగానే ఒక ఫీమేల్ కోరస్ బిట్,
పని పని పా
ఫీమేల్ కోరస్లో చూద్దాం. ఏ మళ్ళీ మొత్తం వస్తుంది, టోటల్ హోల్ ట్వైస్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ జానకమ్మ గారు కొనసాగిస్తారు.
మగ మగ గ మ ప ని ప ని ని ప మగ మ మ గ మ ప ని ని ప ని స
ప్రతి చోట కూడా పా నుంచి నీ స్లైడ్, మళ్ళీ సా నీ స్లైడ్, చాలా మటుకు స్లైడ్స్ ఉంటాయి, గమనించాలి. సారీ, క్షమించాలి. అయింది కదా, ఇది రెండు సార్లు. తర్వాత
ప స స ని స స ప
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే పల్లవి నోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్థాయిలో ఆ పల్లవి నోట్సే ఇక్కడ ఇచ్చారు. That is the brilliance of Raja sir. పల్లవిలో ఉన్న స్వరాలనే పై స్థాయిలో ఇచ్చేప్పటికీ మనకు చూడండి చరణంలో వేరే ఏదో ఫ్రేజ్లా అనిపిస్తుంది తప్ప పల్లవి నోట్స్ అనిపించట్లేదు. సో స్థాయి మారితే కూడా స్వరాలు పలికే విధానం ఎలా ఉంటుందో ఈ పాట ఒక ఉదాహరణ. ఇలా రాగానే వెంటనే ఒక సంతూర్ బిట్,
స గ రి స ని ప
మళ్ళీ ఇది రెండుసార్లు పాడతారు వితౌట్ సంతూర్ బిట్ మరొక రెండు సార్లు అయ్యాక ఇప్పుడు చరణంలో ఆఖరి లైన్
ప స స ని స
సారీ ప స ని స ప స ని గ స గ.
మళ్ళీ సా నుంచి గా స్లైడ్, అంతే. అక్కడతో చరణం అయిపోయింది. కార్డ్స్ చివరిలో చెప్తాను. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్ళిపోదాం. మూడో సంగీతంలో స్ట్రింగ్స్.
ప ప మ ప గ మ స గ ని స
ప ని మ ప గ. ఆ గా ఆగినప్పుడు పా కూడా కలిపారు. ఆగిన వెంటనే మనకి ఫ్లూట్ బిట్
ప ని ప ని స రి గ రి స ని ప గ స,
ఇది రెండు సార్లు వస్తుంది. అర్థమైందా?
ప మ ప గ మ స గ ని ద ప ని మ.
ఓకే, అంటే మొత్తం రెండు సార్లు అన్నమాట, స్ట్రింగ్స్ ఫ్లూట్ కలిపి. ఓకే, తర్వాత ఇప్పుడు కోరస్ పార్ట్స్ ఇచ్చారు, థర్డ్స్ అన్నమాట. ఇదైన తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ ఫ్లూట్ ఎలా చేశారంటే ఒకే బిట్ సగం స్ట్రింగ్స్ సగం ఫ్లూట్. అక్కడ దాకా స్ట్రింగ్స్
గ రి స ని
ప, అది ఫ్లూట్. అలాగే
గ మ గ మ ప ని
అది స్ట్రింగ్స్,
స ని ప మ గ
అది ఫ్లూట్. అంతేనా? ఎస్. ఇప్పుడు ఫ్లూట్లో చూద్దాం. మొత్తం ఆన్ చేశాను. ఇది సగము స్ట్రింగ్స్ సగం ఫ్లూట్. ఇప్పుడు మళ్ళీ ఆ కోరస్తో మొదలవుతుంది. కోరస్తో పాటుగా స్ట్రింగ్స్ కూడా యాడ్ అవుతాయి, పార్ట్స్ అన్నమాట. ఈ బిట్ కొనసాగుతుంది.
గ మ మ ప ప మ గ మ ప ప.
తర్వాత
ప ని ని స మ ప ని ని స స ని స స గ గ రి ని స గ గ రి ని స స స.
యా, రీ ని ని స గమనించారా? ఈ సాంగ్ వెళ్ళినప్పుడు మాత్రం పార్ట్ ఈ గాగ్ వచ్చింది. మళ్ళీ చూద్దాం మొత్తం. ఏ ఇక్కడ మళ్ళీ స్ట్రింగ్స్.
పని ప మ గ మ పని పని సరి సరి సరి.
ఆహా, బలపడుతుంది. పని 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 పమ గమ పని పని సరి గరి సని పమ గమ పని పమ సారీ పని పమ గమ పని పని సరి గరి సని పమ గమ పని పని సరి సని. స్లోగా పాడదాం. పని పమ గమ గమ పని పని సరి గరి సని పమ గమ గమ పని పని సరి సని. సారీ, గమ ఒకసారి.
పని ప మ గ మ పని పని సరి గరి సని ప మ గ మ పని పని సరి సరి.
దీని వెనకాల పిజికేటో స్ట్రింగ్స్లో ఇచ్చారు నోట్స్, బట్ వినపడలే. ఎంత ట్రై చేసినా వినపడలేదు నాకు, బట్ ఏదో ఉంది. ఇదైన తర్వాత ఫ్లూట్ మీద మళ్ళీ ప ప గ స ని ప గ స ని ప గ. ఇన్ఫ్యాక్ట్ ఫ్లూట్ కోర్స్ ఏదైతే ఉందో, ఫ్లూట్ అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటలో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుందని చెప్పాను. ఈ పాటలో బిట్స్ కూడా ఆ ఫ్లూట్ కోర్సులో చెప్పడం జరిగింది. అందువల్ల ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప పాటలు ఉంటాయి, మిస్ అవ్వకండి. సో ఈ పర్టికులర్ బిట్ ఇది డి మైనర్ సెవెంత్ కార్డ్ల నోట్స్ అవి. అఫ్ కోర్స్ గమకాలు లేకుండా రాజాగారి బిట్లు ఉండవు, విత్ those గమకాస్. అయిపోయిందా? ఎస్, ఇప్పుడు రెండో చరణంలో ఒకే ఒక సంగతి ఉందో చెప్పేస్తాను.
అది
గ గ మ ప ని ప ని ప ని స ని ద ని ప మ గ ప మ ప మ గ న న ని నా న ని నా.
ఆ గమకం ఉంది కదా, అది మాత్రం ఈ రెండో చరణంలో మాత్రమే ఉంటుంది. ఇది ఒక్కటే రెండో చరణంలో, మిగతా అంతా సేమే. ఇంకొకటి ఆ చరణంలో ఆబ్లిగేట్ ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఎక్కడంటే ఇది ఇది బిట్టు దగ్గరే
త ర ని నా న ని నా నా న న ని నా న ని నా.
అక్కడ సో పా ని స మూడు ఉన్నాయి కాకుండా బ
ప ప మ గ స మ గ.
ఇది వినపడ్డాయి, ఇంకా ఉన్నాయి, బట్ నాకు వినిపించేంత వరకు ఇవి ఆబ్లిగేటెడ్ నోట్స్. ఇప్పుడు కార్డ్స్ చూసేస్తే ముగించేసేయచ్చు. చరణం నుంచి చూడాలా లేకపోతే అంతకుముందు? యా, వీణ బిట్టు, రెండో సంగీతంలో వీణ బిట్టు
నా నా ని నా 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 న ని నా నా.
జీ మేజర్. ఇది మొదటి భాగంలో మనకి ఇక్కడ రాలేదు,
నా ని నా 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 ని నా నా
అది చెప్పాను ఎఫ్ మేజర్ సెవెంత్ కార్డ్స్. చరణం చూద్దాం.
నా న ని నా ని న ని త న ని నా నా ని.
So F major, A minor, మళ్ళీ ఎఫ్ మేజర్, ఆ ఫ్రేజ్ చివరికి మళ్ళీ D minor.
నా ని నా ని నా న ని నా ని ని నా నా న ని.
Okay, next.
నా ని నా న ని నా నా ని నా న ని నా.
సో మళ్ళీ ఆ రెండే F major, A minor, F major, D minor. ఇక్కడ రీ ఉన్నటువంటి కార్డు ఎందుకు అన్నిసార్లు వాడారంటే sudhdhadhanyaasi మెట్లు మాత్రమే కాకుండా pushpalathika మెట్లు కూడా ఉన్నాయి, మొదటి భాగంలో చెప్పాను. అందువల్ల ఆ ఏ మైనర్ ఎక్కువసార్లు వినబడుతుంది. తర్వాత అక్కడ మళ్ళీ relative major which is F major, అంతే. సో రెండు రెండో సంగీతం మొదలెట్టడం కూడా అంటే ఆ వీణ బిట్టు తర్వాత నుంచి ఫ్లూట్ దాని కార్డ్స్ చెప్పేశాను, చరణం మొత్తం చెప్పేశాను. మూడో సంగీతంలో ని స ప ని మ ప గ. ఇక్కడ కార్డ్స్ అంటే ఏం లేవు, అన్నీ కూడా పార్ట్సే. తర్వాత ఫీమేల్ కోరస్ అది కూడా పార్ట్సే, దానికి స్ట్రింగ్స్ యాడ్ అయింది అది కూడా పార్ట్సే. తర్వాత స్ట్రింగ్ ఫ్లూట్ కలిపి బిట్స్ ఉన్నాయి. మళ్ళీ కోరస్ అదే ఫీమేల్ కోరస్ అది కూడా పార్ట్సే. చివర మళ్ళీ స్ట్రింగ్ బిట్. ఇంకొకటి చెప్పాలి, అక్కడ ఏం చేశారంటే అయిపోయిన తర్వాత పా మీద ల్యాండ్ అయ్యారు చూడండి. ఆ పా మీద ల్యాండ్ అయ్యి అలా సస్టైన్ చేస్తారు. అక్కడ మనకి ఆ డి మైనర్ సెవెంత్ కార్డ్ మీద బేస్ అయినటువంటి flute బిట్ రెండుసార్లు వస్తుంది. సో యా అయిపోయినట్టే. రెండో చరణంలో ఒకటే సంగతి ఉంది, అది చెప్పేశాను. ఆబ్లిగేటో నోట్స్ చెప్పాను, కార్డ్స్. ఎస్, సో మొత్తంగా F major seventh, F major, D minor, A minor, D minor seventh, ఈ ఐదు కార్డ్స్ మనం ఈ రెండో భాగంలో చూసాం. సో ఈ పాట పూర్తయిపోయినట్టే అనుకున్నాను. మూడు భాగాలు వెళ్తుంది మనం, చాలా పెద్ద పాట, five and half minutes, but రెండు భాగాల్లోనే అయిపోయింది. ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన కంపోజిషన్ ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.